ప్రసంగికులను తయారు చేయడం మంచిదే, కానీ అంతకంటే ఎక్కువగా ప్రార్థనా పరులను తయారు చేయడం ఓ గొప్ప పని అంటారు ఓ దైవజనుడు. వంద మంది ప్రసంగికుల కంటే ఒక్క ప్రార్థనా పరుడే శక్తివంతమైన వాడు అంటారు ఇంకో దైవజనుడు. విశ్వాస జీవితాన్ని సముద్రంలో ప్రయాణం చేసే ఓడతో పోలుస్తుంటారు అనేక మంది భక్తులు. సముద్రంలో ఓడ ప్రయాణం ఎప్పుడూ సాఫీగా సాగదు. ఎన్నో ఆటుపోటులు, సుడిగాలులు, పెను తుఫానులు, అలల తాకిడి చేత ఎప్పుడు ఏదో ఒక అవరోధం ఓడకు ఎదురవుతా ఉంటుంది. అదే విధముగా మన విశ్వాస జీవితంలో కూడా విశ్వాసి ప్రయాణం ముందుకు సాగకుండా ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంటుంది. అప్పుడే మనం ఓడ నాయకుడి సహాయం కోరుకోవాలి. మన విశ్వాస ఓడకి నాయకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన సహాయం కొరకు మనం అడగాలి. మనం అడిగితే ఆయన ఆకాశ వాహనుడై మేఘవాహనుడై మనకు సహాయము చేయడానికి వస్తాడు. మోషే తన అవసాన దశలో ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలను దీవిస్తూ యాకోబు సంతతి వారికి ఇలా సందేశాన్ని ఇచ్చాడు. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశ మేఘవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును అని అంటాడు. భక్తుడైన దావీదు గారైతే పద్దెనిమిదవ కీర్తనలో ఇలా పాడతారు: మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును, మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమీచును అపవాదికిని యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ఎప్పుడైతే దేవుని ప్రజలు దేవుని వైపు తిరుగుతారో అప్పుడే దేవుడు మేఘవాహనుడై వచ్చి ఉరుములు మెరుపులు కురిపించి నీ శత్రువైన సాతానుని తరిమి తరిమి కొడతాడు. ఒక సాధారణ మెరుపు వేగం ఎంతంటే మూడు లక్షల అరవై ఐదు వేల కిలోమీటర్ ఫర్ అవర్. అది కారు వేగం కన్నా, విమానం వేగం కన్నా, జెట్ విమానం కన్నా, సముద్రంలోని సబ్ మెరైన్ వేగం కన్నా కొన్ని వేల రెట్లు ఎక్కువ వేగం కలిగినది. ఆపదలో ఆయన సహాయం కొరకు అర్థిస్తే మన దేవుడు మెరుపు వేగం కంటే ఎక్కువ వేగంగా వచ్చి సహాయం చేస్తాడు. ఆపత్కాలమందు మనం ఆయనకు మొరపెడితే ఆయన ఉరుము దాగు చోటులో నుండి నీకు ఉత్తరం ఇస్తాడు. న్యాయాధిపతులు ఇశ్రాయేలీయులను ఏలుతున్న కాలంలో ఒకసారి ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులను జయించి ఏలీ కుమారులైన హోప్ని ఫినేహాసులను చంపేస్తారు. దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు ఇశ్రాయేలీయులు సమూయేలు దగ్గరకు పోయి, అయ్యా ప్రవక్త, మా కొరకు ప్రార్థన చేయమని వేడుకుంటారు. ఇశ్రాయేలీయులు మిస్పాలో దేవుని సన్నిధిలో కూడుకొని ఉన్నారని శత్రువులైన ఫిలిష్తీయులు సర్దారులు వినినప్పుడు ఇశ్రాయేలీయుల మీదకి దండెత్తి వచ్చారు. అప్పుడు వారు మిస్పాలో ఉన్న ప్రవక్త అయిన సమూయేలుకు మనవి చేశారు. దైవజనుడా, మా కొరకు మానక ప్రార్థన చేయమని మనవి చేసుకున్నారు. అంతటా ప్రవక్త అయిన సమూయేలు పాలు విడవని ఒక గొర్రె పిల్లను తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇశ్రాయేలు పక్షమున ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తుండగానే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల సర్దారుల మీద మెండుగా ఉరుములు ఉరిమించి వారిని తారుమారు చేశాడు. ఆ విధంగా ఇశ్రాయేలీలు దేవుని సహాయంతో ఫిలిష్తీయుల సర్దార్లను మిస్పా నుండి బయలుదేరి బేత్కారు వరకు తరిమి తరిమి హతము చేశారు. ఇంత గొప్ప విజయాన్ని సమకూర్చిన దేవుని సహాయమునకు సూచనగా ప్రవక్త అయిన సమూయేలు ఒక రాయి తీసుకొని మిస్పాకు షేనుకు మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబినేజరు అని పేరు పెట్టాడు. ఎబినేజరు అంటే సహాయపు రాయి అని అర్థం. నీ విశ్వాస యాత్రలో ఆపదలు వచ్చినప్పుడు, కష్టాలు కన్నీళ్లు నిన్ను వెంటాడినప్పుడు, శత్రువు నిన్ను తరిమినప్పుడు, శ్రమలు నిన్ను చుట్టుముట్టినప్పుడు దేవుని సన్నిధి ఉండే మిస్పాలోకి నీవు ప్రవేశించాలి. మిస్పా అంటే కావలి గోపురము, ఇంగ్లీష్లో వాచింగ్ టవర్ అని అర్థం. నీ పాపములను కడుగుకొని ఆయనకు మొరపెడితే ఆయన ఎబినేజరుగా నీ యొద్దకు వచ్చి నీకు సహాయం చేసి నిన్ను విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, నిన్ను విడిపించి నీకు విజయాన్నిచ్చి జయోత్సాహంతో నిన్ను ఊరేగిస్తాడు.